Welcome to Neti Charithra News channel.
వ్యవసాయ శాఖకు బడ్జెట్లో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను ప్రతిపాదించడమైనది.
డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి ప్రతిపాదిస్తున్నాం.
విద్యుత్ శాఖ కోసం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలను,
ట్రాన్స్కో మరియు డిస్కమ్లకి పదహారు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు,
షెడ్యూల్ తెగల ప్రత్యేక ప్రగతి నిధి కింద పదిహేను వేల రెండు వందల ముప్పై మూడు కోట్లు,
ఎస్సీ సంక్షేమం ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మరియు ఎస్టీ సంక్షేమం పదిహేడు వేల యాభై ఆరు కోట్ల రూపాయలు.
బీసీ సంక్షేమం కోసం ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు,
వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖకు ఈ బడ్జెట్లో తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు,
మైనార్టీ సంక్షేమం కోసం రెండు వేల రెండు వందల కోట్లు,
మైనార్టీ సంక్షేమ శాఖకు ఎప్పుడూ లేని విధంగా మూడు వేల మూడు కోట్ల రూపాయలు,
రోడ్లు భవనాల శాఖ కోసం రెండు వేల ఐదు వందల కోట్లు.
రోడ్లు మరియు భవనాల శాఖకి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
Thanks for watching. Like, share and subscribe.